మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. మంచి దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఒక మంచి మాట వాక్యం ద్వారా తెలియపరిచారు. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. దేవుని బిడ్డలారా, ఈ యొక్క విషయంలో నరులమైన మానవులమైన మనము ఆయన ద్వారా అనేకమైన కార్యాలు పొందుకున్న మనము ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏమిటా కృతజ్ఞతాస్తుతులు అంటే thanks చెప్పడం. మనం అనుకున్నది ప్రతిదీ జరగాలన్నా జరిగిన దేవుని మనము కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. అయితే ఆ కార్యము ఎలా జరుగుతుంది అంటానికి తొమ్మిదో వాక్యంలో ఒక మనకి సమాధానం చెప్తున్నాడు. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు, ఆకలి గొని గొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎవరిని తృప్తిపరుస్తాడంట దేవుడు అంటే ఆశగా ఉన్నవారు, ఆశగా ఉన్నవారిని. సో మనము కూడా ఆశతోనే మందిరంకి వచ్చాం, కానీ తృప్తి మనకి తీరడం లేదు. సమస్య నేటి క్రైస్తవ్యంలో సంఘాల్లో మెదులాడుతున్న సమస్య ఏంటంటే తృప్తి లేని జీవితం జీవిస్తూ ఉన్నాం. అవునా కాదా చెప్పండి? ఎవరికి ఎవరిని అడిగినా తృప్తి లేదు. ఎలా ఉన్నామంటే ఏదో అరాకొరగా ఉన్నాం, ఇలాంటి కొంతమంది అసలు బాగాలేము, మరి కొంతమంది మా బ్రతుకులు ఏడ్చినట్టున్నాయి, ఎంత చేసినా అంతకంతకే ఉంటుంది. ఈ రకంగా తృప్తి లేని జీవితాలు జీవిస్తూ ఉన్నాం. తృప్తి అనేది మనం సంపూర్ణంగా పొందకుండా, తృప్తి సంపూర్ణంగా అనుభవించకుండా జీవితాన్ని ముందు కొనసాగిస్తూ ఉన్నాం. ఏమిటి కారణము? ఏమిటి కారణం? ఏమిటి కారణము అని మనం ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, కారణము లేకపోలేదు. ఈరోజు తృప్తిగా నువ్వు ఉండలేకపోవడానికి కారణము, తృప్తిగా ఉన్నాము, మా కుటుంబం బాగుంది, మా పిల్లలు, మేము అనుకున్న సంఘటనలన్నీ కూడా ప్రభువారు చేస్తున్నారు, మాకు ఈరోజు హ్యాపీగా ఉందని జీవితం అని చెప్పేవారు ఎవరు కూడా కనిపించని పరిస్థితి. ఎందుకు అలా జరుగుతుంది అని మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, దేవుడు సకల సృష్టికి ఆధారభూతుడు. దేవుడు సకల సృష్టికి ఆధారభూతుడు. దేవుడు సకల చరాచరాలను సృష్టించిన దేవుడు. ఆది మానవుడైన ఆదాము దగ్గరికి వెళ్ళినప్పుడు ఆశ పడక మునిపే తృప్తి పరిచి ఉన్నాడు అన్నట్టుగా మనం చూడగలుగుతాం. ఆది మానవుడు ఆదాము దగ్గరికి వెళ్ళినప్పుడు మానవుడు అనగ అడగక మునిపే, అడిగిన అడగక మునిపే వానికి ఏది అవసరమో అన్నిటినీ సమకూర్చాడు. ఇంకా మనం చూస్తే తృప్తిగా ఉండమని చెప్పాడు, తృప్తిగా ఉండమని చెప్పాడు. అయితే తృప్తిగా ఉండవలసిన వ్యక్తి తృప్తి లేని దాంట్లో ఏలు పెడతా ఉన్నాడు, కాలు పెడతా ఉన్నాడు, ఆలోచిస్తూ ఉన్నాడు. కనుక ఈ అసంతృప్తిలో ఎప్పుడైతే మానవుడు అటువైపు వెళ్ళాడో ఈ తృప్తి జీవితము అసంతృప్తిగా మారిపోయింది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరొకసారి మీకు తెలియపరుస్తాను. ఆది మానవుడు ఆదాము దేవుడు సృష్టింపక మునిపే, లేక ఆదాముని చేయక మునిపే దేవుడు మానవుడు కావలసిన ఏ విషయాలు చేస్తే, ఎంత చేస్తే వాడు తృప్తిగా ఉంటాడు, వాడు సంతోషంగా ఉంటాడు, వాటిని మానవుడికి దయచేయడానికి ముందుగానే సిద్ధపరిచాడు. సిద్ధపరిచి సిద్ధపరిచి ఆదామును తయారు చేసి, ఆదాము నీకేమేమి కావాలో సకలము ఈ తోటలో దొరుకుతాయి, సకలము ఏమి కావాలన్నా సరే అన్నీ దొరుకుతాయి. అయితే అసంతృప్తి పరిచేది ఒకటి ఉంది తోటలో, అసంతృప్తి వైపు నడిపించేది ఒకటి ఉంది తోటలో, దాని వైపు నువ్వు వెళ్ళమాకని చెప్పాడు. అన్నాడా లేదా? అన్నాడు కదా. మనం ఏమనుకుంటాము? మనమేమో ఈరోజు మనం చూద్దాం, అసంతృప్తి, దేవునికి అసంతృప్తి కలగజేసే పనుల్లో మనము ఎంతమంది పాల్గొని ఉంటాము? అది ఆలోచన కావచ్చు, అది క్రియారూపం కావచ్చు, పద్ధతి రూపంలో కావచ్చు, రకరకాల ఆలోచనలు మనము అసంతృప్తి వైపు అడుగులేసామా వేయలేదా? అసంతృప్తిగా ఆలోచన, అసంతృప్తి ఆలోచన వైపు మనం మళ్ళాము మళ్ళేదా? అసంతృప్తి యొక్క ఆ స్థలాలకు మనం వెళ్ళామా లేదా అనుకుంటే అసంతృప్తి దేవుని ద్వారా కలిగింది కాదండి. దేవుని ద్వారా కలిగింది తృప్తి, దేవుని ద్వారా కలిగింది ఆశీర్వాదము. దేవుని ద్వారా నువ్వు ఆశించినది ఆశ పడకమునిపే ఆయన నెరవేర్చిన దేవుడు. అందుకని జగద్రక్షకుడైన యేసు స్వామి అంటారు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు నువ్వు అడగక మునిపే దేవుడిని అక్కర్లేరిగి సమస్తమును సమకూర్చి సమృద్ధిగా ఉంచితే ఈరోజు మనము అసంతృప్తిగా ఉండటానికి కారణం ఏంటి అని ఆలోచిస్తే దానికి కారణం మనమే, దానికి కారణము మనమే అని తెలుసుకోవాలి. తెలుసుకోవడం కాదు, ఎవడో చెబితే నిజమేనండి అంటాం కాదు, అది నీవు తెలుసుకోవాలి. ఈ రోజు నా జీవితం అసంతృప్తి ఉండడానికి కారణము నేను చేసిన పనులు, నేను చేసిన ఆలోచనలు, నేనున్న విధి విధానము నన్ను అసంతృప్తులకి నెట్టివేసింది. దేవుని బిడ్డలారా, ఒకసారి మనము అక్కడ వెళ్ళొద్దు, కానీ మత్తయి సువార్త ఆ మార్కు సువార్తలు మనకు కనిపించే మాట ఏంటంటే, తృప్తి పరచడానికి ఒక యజమాని ఒక మంచి విత్తనాలు తీసుకొని వచ్చాడంట. విత్తనాలు చల్లుతా ఉన్నాడంట, మంచి విత్తనాలు చల్లుతా ఉన్నాడంట. అయితే కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయంట? మీకు తెలిసిన వాక్యమే. కొన్ని విత్తనాలు రాతి నేల మీద పడినాయి. కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయంట? రాతి నేల పడ్డాయి. మరి కొన్ని విత్తనాలు ముళ్ళ పొదలు పడిపోయినాయి. మరి కొన్ని విత్తనాలు త్రోవ పక్క పడిపోయినాయి కదా. ఈ మూడు యొక్క కథా అంశములు మనం చూస్తే మన జీవితంలో యేసుక్రీస్తు సృష్టికర్త అని తెలిసిన దగ్గర నుండి యేసుక్రీస్తు ద్వారా మనకి మన ఆశలు నెరవేరుతాయి. యేసుక్రీస్తు నమ్ముకుంటే మన జీవితాలు బాగుంటాయి. యేసుక్రీస్తు నమ్ముకుంటే మన కుటుంబాలు, మన పిల్లలు పరిశుద్ధంగా జీవిస్తారు. ఒక కుటుంబం ఒక కట్టబడుతుందని ఒక నిశ్చయిత కలిగి, నమ్మకం కలిగి ప్రభు సన్నిధిలో అడుగుపెట్టిన అడుగుపెట్టిన దినం నుంచి మనం లెక్క చూసుకుంటూ వెళితే ఎన్నిసార్లు దేవుడు వెదజల్లిన వాక్యము, ఎన్నిసార్లు దేవుడు వెదజల్లి మాట్లాడిన మాటలు ముళ్ళ పొదలు పడలేదా? ఏమండి, రాతి నేల పడలేదా? త్రోవ పక్కలు పడలేదా? ఇవి తృప్తిగా ఎదుగుతాయి ఆ మొక్కలు? ఎదుగుతాయి చెప్పండి? ఎదగాలని ఉన్న ముళ్ళ కంచెలు ఉంది ఆ మొక్క. ఎక్కడుందండి ముళ్ళ కంచె? అనగా ఐహిక విచారాలు. నువ్వు దేవుని వాక్యం వింటూ కూడా, దేవుని సన్నిధికి వచ్చి కూడా లోకానుసారమైన ఆలోచనలు, లోకములో ఉన్న బాధ్యతలు మరిచి ఏ రోజైనా పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో దేవుని సన్నిధిలో గడిపావా? గడిపావా? ఒక్క నిమిషం నీ మనసును కంట్రోల్ చేయగలుగుతున్నావా? అందుకే పెద్ద పెద్ద వాళ్ళు సాధన, సాధన ఏంటంట సాధన, ఆ యొక్క పదం మీద మనసుని, హృదయాన్ని, ఆలోచనని, వీటన్నిటినీ సాధన మీద ఒక మార్గాన్ని ఇస్తారు. దాన్ని శ్వాస మీద ధ్యాస అన్నారు. దాన్ని ఏమన్నారు? శ్వాస మీద ధ్యాస. ఇక వేరే వాటి మీద ధ్యాస పెట్టకూడదు, వేరే వాటి మీద ధ్యాస పెట్టకూడదు. ఇప్పుడు ఉదాహరణ మనం చూస్తే ఇంతమంది కూర్చున్నాం, నీ ధ్యాస ఎక్కడుంది తెలుసు? ఇప్పుడు మీ ధ్యాస ఎక్కడ చెప్పండి? అసంతృప్తి పాలు కావడానికి దేవుడా కారకుడు? అంతంత మాత్రం దీవెని పొందడానికి దేవుడా కారకుడు? నీకు కావాల్సిన సకలాన్ని కూడా దేవుడు ముందుగానే ఏర్పాటు చేశాడు. మరలా నీకు కావాల్సి ఉంచి ఉండి కూడా ఉన్నదాన్ని కూడా అది చాలదని ఒక అడుగు ముందుకేసి వెళ్ళిపోతావు అంటే ఆజ్ఞ అతిక్రమిస్తున్నావు. ఆజ్ఞ అతిక్రమిస్తున్నావు కనుక అసంతృప్తి పాలవుతున్నావు. దేవుని యొక్క బిడ్డలారా, మనం గమనిస్తే ఈ రోజు ఇప్పుడు ఈ క్ష ఈ సెకండ్లో మనం ఆలోచిస్తే మన మనసు మన దగ్గర లేదు. కొందరి మనసు నిద్రపోతూ ఉంది, మరి కొందరి మనసు ఆ నిద్రకి దగ్గరగా ఉంది, మరి కొందరి మనసు ఐక్య విచారాలు ఉన్నాయి, మరి కొందరి మనసు ఇంటి దగ్గర ఏం జరుగుతుందో తెలీదు, పొలంలో ఏం జరుగుతుందో తెలీదు, నేను చేయాల్సిన పని ఉంది, ఈరోజు తొందరగా విడిచిపెడతాడా పాస్టర్ గారు, ఆరాధన ముగిస్తారా ముగించరా, మా అమ్మాయి ఎట్లా ఉందో, మా బిడ్డ ఎలా ఉందో, ఈ రకరకాల రకరకాల ముళ్ళ కంచె లాంటి మనస్సు మనిషి మీద దాడి చేస్తూ ఉన్నాయి. ఆ దాడిలో మనిషి అసంతృప్తి పాలవుతున్నాడు. ఆ దాడిని ఎవరు కలగజేసుకున్నారు? దేవుడు కలగజేశాడా? దేవుడు కలగజేశాడా? మరి ఎవరు కలగజేసుకున్నారు? ఇంటి పక్కనోడు కలగజేశాడా? మన తోటి స్నేహితుడు కలగజేశాడా? లేదండి, మనకై మనమే ఆ ముళ్ళ పొదల్లోకి వెళ్ళి కూర్చున్నాం.
ఆ ముళ్ళ పొదలకి వెళ్ళి కూర్చున్న కూర్చున్నాం కనుక మనము సరిగ్గా ఎదగలేకపోతూ ఉన్నాం. దానికి కారణము దేవుడు అంటామా? కాదు కదా, మనమే. ఇంకా గమనిస్తే రాతి నేల పడిన విత్తనము, రాతి నేల పడిన విత్తనం ఎట్లా ఉంటుందంటే, వినేటప్పుడు ఈరోజు మా పాస్టర్ గారు చక్కగా చెప్పారు వాక్యం, ఈరోజు నా హృదయానికి తాకింది, ఈరోజు నేను వాక్యంలో బాగా వాడబడ్డాను, లేక ఈరోజు నేను పాట బాగా పాడగలిగాను, ఈరోజు నేను పది మందికి పరిచయం చేయగలిగాను అను తృప్తి పొంది బయటికి వెళ్ళి అసంతృప్తులకి వెళ్ళేవాడు. ఎందుకన్నా బలమైన విశ్వాసం అనేది లోపల లేకపోవడం ద్వారా, బలమైన రుచి ఎరగలేదు కనుక దేవుణ్ణి నీ నిర్లక్ష్యం రావటం సహజం. ఇక త్రోవ పక్కటి ఎన్ని చెప్పినా నీ మనసు మారదు. ఆమెను చెప్పండి హల్లెలూయా. నీ మనసు మారదు. తల్లి గర్భము నుంచి ఎలా వచ్చావో, చాలామంది అంటారు లోకము సామెతకి వెళ్ళటం కాదు కానీ పిల్లరా, కొన్ని బ్లడ్ రిలేషన్స్ ఉంటాయి. తల్లిదండ్రుల బుద్ధులు బిడ్డలకు వస్తాయి, రావచ్చండి. కానీ ఏవి రావాలి? మంచి బుద్ధులు రావాలి, మంచి బుద్ధులు రావాలి. కానీ మంచి బుద్ధులు రావు. చాలామంది వాళ్ళు బ్లడ్లోనే ఉన్నాయి ఆ చేష్టాలు అంటారు. ఆ చేష్టాలు బ్లడ్లో ఉన్న నిజమే, ఒకప్పుడు లోకంలోనే ఉండాలి. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంలోకి వచ్చినా కూడా అవి పోవట్లేదు అంటే అర్థం ఏంటి? ఎవరు ఎవరు కలగజేస్తున్నారు ఈ మనసు? మనమేనా? మన స్నేహితుడు వచ్చి కలగజేస్తాడా? మన ఇంటి వాళ్ళు కలగజేస్తాడా? లేదు, మనకే మనమే ఆ విధంగా నడుచుకుంటూ ఉన్నాం. అందుకే మన జీవితంలో అసంతృప్తి అనే సాతానుగాడు, అసంతృప్తి అనే ఆ అసహనము మనల్ని వెంటాడుతూ ఉంటుంది. దానికున్న నేచర్ ఏంటి తెలుసా? దానికి నేచర్ ఏంటి తెలుసా? నిన్ను ముందుకు వెళ్లకుండా ఆపటం ఒకటి, నీవు మోయలేంత బరువు నీ తలపైన పెట్టడం. మూడు, నువ్వు నిద్రపోతున్నా నువ్వు నిద్రపోతున్నా నీకు దిగులు చింతన పెట్టేది ఆ అసంతృప్తి, నిన్ను ఏడిపించేదే అసంతృప్తి, నిన్ను ఇబ్బంది పెట్టేది అసంతృప్తి, నీ కలిసి రాకుండా చేసేది అసంతృప్తి. ఎలా వచ్చింది ఈ అసంతృప్తి? ఎలా వచ్చిందంటే నేటి మానవుడు దేవుని మాట వినకపోవటం ద్వారా కలిగే నష్టమే ఈ అసంతృప్తి. దేని బిడ్డలారా మీరు గమనించండి. ఆదాముతో ఏం చెప్పాడు? ఆదామును ముందు చేశాడా? ఆదాము కావాల్సిన ప్రతిదీ కూడా సకలంగా సృష్టించిన తర్వాత ఆదామును చేస్తాడని గమనిస్తే మనందరికీ తెలిసిన చరిత్ర సత్యం ఏంటంట, మానవుడికి ఏది అవసరమో చేయటమే కాక మానవుడికి డేంజర్గా ఉన్న వాటిని కూడా డేంజర్ ప్లేస్లో పెట్టాడు. ట్రాన్స్ఫర్ ఎక్కడ పెడితే అక్కడ పెడతారండి? ఎక్కడ పెడితే కాలువలు, చెరువులు, సముద్రాలు పెడతాడా? మానవుడికి ఏదైతే హేయమైనయో వాటిని దూరంగా ఉంచేస్తాడు దేవుడే, దూరంగా ఉంచేస్తాడు.
హేయమైన వాటిని దూరం చేస్తాడు దేవుడు. కానీ మానవుడు హేయమైన వాటికి సమీపిస్తూ ఉన్నాడు నాటి దినాన. అందుకే అసంతృప్తి, అసంతృప్తి. చూడండి, ఆదాముకి ఆ ఆ తోటలో ఏది కావాలో సర్వమును సకలమును సృష్టించి వీటిని అనుభవించన్నాడు. ఏమన్నాడు? వీటిని నువ్వు అనుభవించేసేయి, వీటిని నువ్వు పొందుకో, వీటి ద్వారా నువ్వు అభివృద్ధి పొందు, వీటి ద్వారా నువ్వు ఫలించు, విస్తరింపు విస్త విస్తరణ కామని చెప్పాడు. చెప్పండి, చెప్పాలి, చెప్పండి, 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 చెప్పండి. ఉదాహరణకి బైబిల్లో ఉన్న పాఠం చెప్తున్నారని అని చెప్పారు. ఓకే, బైబిల్ పాఠాన్ని కొంచెం అలా పెట్టేసి ఒక తండ్రి కుమారుని యొక్క జీవితాన్ని మనము సత్య రూపంలో తీసుకుంటే ఎంత బాగుంటుంది. ఏ తండ్రి అయినా నాలాగే నా కుమారుడు ఉండాలనుకుంటాడా? నా కుమారుడు నాకంటే గొప్పగా ఉండాలనుకుంటారా? చెప్పాలి మీరు. ఏమంటే చెప్పాలా? గొప్పగా ఉండాలనుకుంటారు. వీడు గొప్పగా ఉండాలనుకోని తండ్రి అలా అనుకుంటే సరిపోద్దా? ఆ గొప్పగా ఉండటానికి తండ్రి కష్టపడాలొద్దా? ఏమండి, నా కుమారుడు నాకంటే గొప్పగా ఉండాలి, నా కుమారుడు నాకంటే గొప్పగా ఉండాలి, నా కుమారుడు నాకంటే గొప్పగా ఉండాలి అనుకుంటూ సరిపోద్దా? కుమారుడు గొప్పగా ఉండటానికి తండ్రి చేయాల్సిన బాధ్యతలు కొన్ని ఉన్నాయి, తండ్రి మోయాల్సిన బాధ్యతలు కొన్ని ఉన్నాయి. అలా చేయకుండా నా కుమారుడు గొప్పగా ఉండాలి, నా కుమారుడు గొప్పగా ఉండాలంటే అవుతాడా గొప్ప? కాడండి. ఆ కుమారుడు గొప్పగా అవ్వాలంటే తండ్రి చేయాల్సిన ఒక పని ఉంది, తండ్రి చేయాల్సిన పని ఉంది కదా. మరి తండ్రి చేయలేదా? మీరు చేయలేదా? తల్లులారు చెప్పండి, తండ్రులారు మీరు చేయట్లేదా మీ పిల్లల కోసం? మరి మీకన్నా శ్రేష్టమైన వాడే కదా దేవుడు. ఏమండి, నా పిల్లలు గొప్పవారుగా ఉండాలనుకున్నాడు అనుకున్నాడు దేవుడు. మరి గొప్పవారుగా లేకుండా అసంతృప్తిలో, మరుగుజ్జిగా, ఆశీర్వాదములో ఎదుగుదల లేని బిడ్డలుగా మనం ఉంటున్నామంటే కారణం ఏంటి? అసంతృప్తి అనగా దేవుడు నియమించిన నియమాన్ని దాటి పని చేస్తున్న కనుక నిన్ను నన్ను నీడలాగా వెంటాడుతుంది అసంతృప్తి. నిన్ను ఏడిపిస్తుంది ఈ రోజున, నిన్ను ఇబ్బంది పెడుతుంది ఈ రోజున. నీవు అనుకుంటావు నా జీవితంలో ఏదనుకుంటే అది వెనకబడిపోతుంది, దేవుడు నాకేమి చేశాడు అనుకు అనుకునేలాగా అసంతృప్తిని బట్టే కదా ఆ మాట వస్తుంది. చెప్పండి, అసంతృప్తిని బట్టే కదా ఆ మాట వస్తుంది. అసలు అసంతృప్తి ఎలా వచ్చిందో మీరు ఇప్పుడు నేర్చుకున్నారు అనుకుంటున్నాను. దేవుడు ఏం చెప్పాడో అది చేయలేదు. దేవుడు దేన్ని ప్రతిష్ఠించాడో ప్రతిష్టతని మనము కాపాడుకోలేకపోతున్నాం. దేవుడు ఒక ప్రతిష్టతని మనం చేశాడు మనల్ని, ఆ ప్రతిష్టతను మన చేతులతో మనమే పాడు చేసుకుంటూ ఉన్నాం. ఈ రీతిగా మనం చెప్పుకుంటూ వెళుతుంటే అసంతృప్తి మన ద్వారే మనకు కలిగింది, మన ద్వారే మనకి కలిగింది, దేవుడి ద్వారా కలిగింది కానీ అసంతృప్తి దేవుని ద్వారా నష్టం కలగలేదండి. నీ చేస్తున్న ప్రతి ప్రయాసలో, నువ్వు పడుతున్న ప్రతి ఆలోచన నీకు నష్టంగా కలిగేలా చేస్తూ ఉంది. ఇంకొక మాట ఉందంట, ఒక విత్తనం వెళ్ళి మంచి నేలలో పడదంట. ఏం పడదంట? మంచి నేలలో పడదంట. ఆ విత్తనం ఏదంట రేపసాయిగా మాపసాయిగా దినదినము అభివృద్ధి పొందంట. అనేక పక్షులకి అనేక పక్షులకి నీడనిచ్చింది, అనేక పశువులకు నీడనిచ్చింది, అనేక ప్రజలకి తినడానికి పళ్ళు ఇచ్చేసింది. ఒక చెట్టు ఎన్ని విధాలుగా ఉపయోగపడవచ్చునండి. ఈరోజు మనుషులు మనం ఎవరికి ఉపయోగపడుతున్నాం? ఎవరికి ఉపయోగపడుతున్నాం చెప్పండి? ఒక చెట్టు, మంచి నేలన పడిన చెట్టు ఎంతమందికి ఉపయోగం? ఏమండి, ఈ ఎండాకాలం భయంకరంగా ఎండలాకాలం మనం ఏడికి వెళ్ళిపోతాము? చెట్టు ఎక్కడ దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళిపోతాం. పశువుల కాపర్లు త్వర త్వరగా తోలకెళ్ళి చెట్టు కింద నిలబెడతారు. పక్షులు గూళ్ళు కట్టుకుంటాయండి. కానీ ఇంకా మనం చెప్తే ఆ చెట్టు నుంచి వచ్చే ఫలాలు కూడా మనం తిని హాయిగా చెట్టు కింద కూర్చొని హాయిగా నిద్రపోతూ ఉన్నాం. చెట్టు చేసిన మేలు, చెట్టు మనకిచ్చే అటువంటి ఆశీర్వాదం ఈ రోజున మన జీవితంలో ఎందుకు లేదండి? ఇంతకు మనం ఒక మా ఒకటి తెలుసుకోవాలి. ఈరోజు చెట్టు గొప్ప, మనుషుడు గొప్ప చెప్పండి? చెట్టు గొప్ప, మనిషి గొప్ప? చెట్టు ఎన్ని విధాలుగా మనుషుడికి ఉపయోగపడుతుంది? ఎన్ని విధాలుగా? మరి మనుషులైన మనం దేవునికి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతున్నాం? మరి అసంతృప్తి కాకేమొస్తుందండి మనకి? న్యాయం ఉందా లేదా? అసంతృప్తి మనల్ని పరిపాలించడానికి న్యాయం ఉందా లేదా చెప్పండి? ఒక చెట్టు, నోరు లేని చెట్టు, ఎవడో తినేసి వెళ్ళిపోయిన తాటి ఎక్కడ ఇస్తా, తాటి చెట్టు పెద్ద చెట్టు అయిపోయి తాటి ఆకులు నీ ఇంటికి నే నీడనిచ్చే విధంగా ఇంటి కప్పుగా మారిపోతుంది. తాటి మట్టలు పొయ్యిలోకి ఉపయోగపడుతున్నాయి. తాటి చెట్టు నీకు దూలం ఉపయోగపడుతుంది. తాటికలు తినడానికి ఉపయోగపడుతుంది కదా. తాటి ముంజ చూడండి, ఒక్క చెట్టులోంచి ఎన్ని పదార్థాలు మంచివి ఉన్నాయి చూడండి. తాటి చెట్టులోంచి చెడు పదార్థం ఏమైనా ఉందో చెప్పండి? ఏమనుందా? తాటి చెట్టు గొప్ప, మనుషులు గొప్ప. తాటి చెట్టు గొప్ప, మనుషులు గొప్ప. తాటి చెట్టుకి ఏమైనా నియమించుకుందా? ఏమైనా నియమించి తన కోసం తను ఏమైనా చేసుకోగలిగిందా? ఈనాటి మానవుడు తన కోసం ఎన్ని చేసుకున్నాడు చెప్పండి? ఎన్ని చేసుకున్నాడు? ఎన్ని చేసుకున్నాడంటే తనకు కావాల్సినంత కూడా ఇంకా ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని కూడా చేసుకున్నాం. కానీ తాటి చెట్టు ఏ ప్రయాసపడలేదండి. నువ్వెక్కడ తిని ఎక్కడ వేసి విత్తనం అక్కడే అది మొలిచి ఫలించి అభివృద్ధి పొంది అనేక ప్రజలకి నీడనిచ్చే విధంగా ఉంది. ఆ ఒక చిన్న తాటి చెట్టు అంత అద్భుతం జరిగితే, ఆ చిన్న గింజ అంత అద్భుతం చేస్తే, ఇంకా చెప్పాలంటే ఆవగింజ ఉందా? ఆవగింజ ఆవగింజ ఎంత ఉంటుంది చెప్పండి? చిన్నది. అది భూమిలో ఎక్కడ పడితే అక్కడ ఎంత అవుతుంది? చిన్నగా ఉంటుందా? పెద్దగా అయిపోయి కొమ్మలు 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 సాగి ఆ కొమ్మలకి పిచ్చుక గూడులు, అవునా కదా? పిచ్చుక గూళ్ళు పెట్టేస్తుంది.
మనం ఏం చేస్తాము? ఆవాలు లేని కూర ఎందుకురా బాబు అనుకుని ఆవాలు చెట్టు మనం పెరికేసి లేక కోసుకొని తెచ్చి ఆవాలకు చేసుకుని ఆవాలు వేసి పచ్చళ్ళు వేసి కూరలు వేసుకుని హాయిగా తింటున్నాం. ఆఫ్టర్ చిన్న గింజ చేసే పని కూడా నువ్వు చేయలేకపోతున్నావు. పేరుకు మనిషివి, క్రైస్తవుడివి, లేక దేవుణ్ణి నమ్ముకున్నావు, ఆవు గింజ చేసే పని కూడా మనము చేయలేకపోతున్నాం. ఆవు గింజ పంటి కింద పడితే అంత అద్భుతం ఉంటుందండి. మీరు టమాటా పచ్చళ్ళు పెట్టారా? మామిడికాయ పచ్చళ్ళు పెట్టారా? ఉసిరికాయ పచ్చడి పెట్టారా? ఏ పచ్చడైనా చూసుకోండి, ఆవు గింజ మీ నోట్లోకి వచ్చేళ్ళకి ఎంత బాగుంటుంది. ఆవు గింజ ఎంత, మన నోరు ఎంత, అది అది పడితే మన నోటి కింద, మన పంటి కింద ఎంత బాగుంటుంది నోరు, చాలా బాగుంటుంది. ఇంత అన్నం తిన్నా కూడా పెద్ద టేస్ట్ అనిపించిన ఆవు గింజ పంటి కింద పడితే దాని టేస్ట్ దానికి ఉంటుంది. సో దేవుని నమ్మిన మనము దేవునికి టేస్ట్గా ఉన్నామా? దేవునికి అభిరుచిని ఇస్తున్నామా? దేవుని నమ్మి నమ్మినందుకు మనము దేవుణ్ణి మనసారా స్తుతిస్తున్నామంటే వీటన్ని విషయంలో వెనకబడిపోయాం కనుక అసంతృప్తి అనే నీడ మనల్ని, మన కుటుంబాలను, మన పిల్లల్ని ఏడిపిస్తూ ఉంది, ఏడిపిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఆశ గల ప్రాణాలు వేరు, మనం వేరు. ఆశ నిజమైతే ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు. ఈ చిన్న చిన్న ఉదాహరణ చెప్తా. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. దేవుడి పట్ల ఆశ ఉన్నవారు, దేవుని పట్ల దేవుని నమ్మిన వారు, దేవునికి ఇష్టానుసారంగా ఉండేవారు మనస్తత్వం, దేవుని నమ్మిన వారి ప్రజల యొక్క మాటలు, వాళ్ళ మనస్తత్వం గమనిస్తూనే ఉంటాడు. నా మాట మీకు అర్థమవుతుందయ్యా? అటు వారిని ప్రత్యేకంగా దేవుడు గమనిస్తూనే ఉంటాడు.